లాలి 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 అనరే ఓయమ్మ నన్ను లాలి మొదల బాలుడానరే. లాలి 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 అనరే ఓయమ్మ నన్ను లాలి మొదల బాలుడానరే. మల్లె పూల హారమెయ్యవే ఓయమ్మ నన్ను మత్స్యావతారుడనవే. మల్లె పూల హారమెయ్యవే ఓయమ్మ నన్ను మత్స్యావతారుడనవే. మల్లె పూల హారమేసెదా గోపాలకృష్ణ మత్స్యావతారుడనేదా. మల్లె పూల హారమేసెదా గోపాలకృష్ణ మత్స్యావతారుడనేదా. లాలి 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 అనవే ఓయమ్మ నన్ను లాలి మొదల బాలుడానరే. కుప్పి కుచుల జడలు వెయ్యవే ఓయమ్మ నన్ను కూర్మావతారుడనవే. కుప్పి కుచుల జడలు వెయ్యరే ఓయమ్మ నన్ను కూర్మావతారుడనవే. కుప్పి కుచుల జడలు వేసెదా గోపాలకృష్ణ కూర్మావతారుడనేదా. కుప్పి కుచుల జడలు వేసెదా గోపాలకృష్ణ కూర్మావతారుడనేదా. లాలి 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 ఆనవే ఓయమ్మ నన్ను లాలి మొదల బాలుడానరే. వరములిచ్చి దీవించవే ఓయమ్మ నన్ను వరాహవతారుడనవే. వరములిచ్చి దీవించవే ఓయమ్మ నన్ను వరాహవతారుడనవే. వరములిచ్చి దీవించెదా గోపాలకృష్ణ వరాహావతారుడనేదా. వరములిచ్చి దీవించెదా గోపాలకృష్ణ వరాహావతారుడనేదా. లాలి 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 అనరే ఓయమ్మ నన్ను లాలి మొదల బాలుడానరే. నాణ్యమైన నగలు వేయవే ఓయమ్మ నన్ను నారసింహవతారుడనవే. నాణ్యమైన నగలు వేయవే ఓయమ్మ నన్ను నారసింహవతారుడనవే. నాణ్యమైన నగలు వేసెదా గోపాలకృష్ణ నరసింహవతారుడనేదా. నాణ్యమైన నగలు వేసెదా గోపాలకృష్ణ నరసింహవతారుడనేదా. లాలి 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 ఆనరే ఓయమ్మ నన్ను లాలి ముద్దుల బాలుడానరే. వాయువేగ రథమునియ్యవే ఓయమ్మ నన్ను వామనవతారుడనవే. వాయువేగ రథమునియ్యవే ఓయమ్మ నన్ను వామనావతారుడనవే.
వాయువేగ రథమునిచ్చెదా గోపాలకృష్ణ వామనావతారుడనేదా. వాయువేగ రథమునిచ్చెదా గోపాలకృష్ణ వామనావతారుడనేదా. లాలి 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 ఆనరే ఓయమ్మ నన్ను లాలి ముద్దుల బాలుడానరే. పాలు పోసి బువ్వ పెట్టవే ఓయమ్మ నన్ను పరశురామావతారుడనవే. పాలు పోసి బువ్వ పెట్టవే ఓయమ్మ నన్ను పరశురామవతారుడనవే. పాలు పోసి బువ్వ పెట్టెదా గోపాలకృష్ణ పరశురామవతారుడనేదా. పాలు పోసి బువ్వ పెట్టెదా గోపాలకృష్ణ పరశురామవతారుడనేదా. లాలి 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 ఆనరే ఓయమ్మ నన్ను లాలి ముదుల బాలుడానరే. ఆనంద బాలుడనవే ఓయమ్మ నన్ను అయోధ్యావాసుడనవే. ఆనంద బాలుడనవే ఓయమ్మ నన్ను అయోధ్యావాసుడనవే. ఆనంద బాలుడనేదా గోపాలకృష్ణ అయోధ్యావాసుడనేదా. ఆనంద బాలుడనేదా గోపాలకృష్ణ అయోధ్యావాసుడనేదా. లాలి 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 అనరే ఓయమ్మ నన్ను లాలి ముదుల బాలుడనరే. గోవులు కాచే బాలుడనవే ఓయమ్మ నన్ను గోపాల కృష్ణుడనవే. గోవులు కాచే బాలుడనవే ఓయమ్మ నన్ను గోపాల కృష్ణుడనవే. గోవులు కాచే బాలుడనేదా నా తండ్రి నిన్ను గోపాల కృష్ణుడనేదా. గోవులు కాచే బాలుడనేదా నా తండ్రి నిన్ను గోపాల కృష్ణుడనేదా. లాలి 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 అనరే ఓయమ్మ నన్ను లాలి ముదుల బాలుడానెరా. ముదులు కలిపి ముద్ద పెట్టవే ఓయమ్మ నన్ను బుద్ధావతారుడనవే. బుధులు కలిపి ముద్ద పెట్టవే ఓయమ్మ నన్ను బుద్ధావతారుడనవే. బుద్ధులు కలిపి ముద్ద పెట్టెదా గోపాలకృష్ణ బుద్ధావతారుడనేదా. బుధులు కలిపి ముద్ద పెట్టెదా గోపాలకృష్ణ బుద్ధావతారుడనేదా. లాలి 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 అనరే ఓయమ్మ నన్ను లాలి ముదుల బాలుడానరే. కాళ్ళకు పసిడి గజలు కట్టవే ఓయమ్మ నన్ను కల్కావతారుడనవే.
కలకు పసిడి గజలు కట్టవే ఓయమ్మ నన్ను కల్కావతారుడనవే. కలకు పసిడి గజలు కట్టెదా గోపాలకృష్ణ కల్కావతారుడనేదా. కలకు పసిడి గజలు కట్టెదా గోపాలకృష్ణ కల్కావతారుడనేదా. లాలి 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 ఆనవే ఓయమ్మ నన్ను లాలి ముదుల బాలుడానరే. లాలి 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 ఆనవే ఓయమ్మ నన్ను లాలి ముదుల బాలుడానరే. లాలి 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 ఆనరే ఓయమ్మ నన్ను లాలి ముదుల బాలుడానరే. లాలి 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 ఆనవే ఓయమ్మ నన్ను లాలి ముదుల బాలుడానరే.